Hi friends, అందరికీ నమస్తే. Welcome to T ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ బెల్లం సేమియా పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఇది మనకి బెల్లం సేమియా పాయసం చాలాసేపటికి కూడా మనకి చిక్కపడకుండా ఉండాలి అంటే ఈ విధంగా తయారు చేసుకున్నారంటే చక్కగా చాలాసేపటి వరకు కూడా చిక్కపడకుండా ఉంటుందండి. అది ఎలా అంటారా, రండి చూసేద్దరు. కానీ రేపు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మనకి చక్కగా ఇలా తయారు చేసుకోండి. బెల్లంతో చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి నేను ఈరోజు బెల్లం సేమియా పాయసం తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియోని షేర్ చేస్తూ ఉండండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, బెల్లం సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇది ఆవు నెయ్యి తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ప్రసాదాలు తయారు చేసుకోవడానికి ఆవు నెయ్యితోనే తయారు చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి అంతా కూడా బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిసెస్, ఇక్కడ నేను బాదం కూడా వేస్తున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోతే చాలు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది మనం నెయ్యి కూడా యాడ్ చేసుకునే అవసరం లేదు. 1 కప్ నేను సేమియా వేస్తున్నాను. సేమియా వేగుతాకి టైం ఎక్కువగా పట్టదండి, తొందరగా వేగిపోతాయి. అందుకనే కలుపుతూ వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్ పెట్టి సేమియా అంతా బాగా ఉడికించుకోవాలి. సాల్ట్ వేసుకోండి. ఎక్కువగా మనం స్వీట్లో సాల్ట్ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇలాగ పట్టుకుంటే మనకి చక్కగా ఇలా మెత్తగా అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను దీంట్లో ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్తో 1 కప్ అనేది బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. ఇలా మెల్ట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది నేను బంద్ చేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేసేసుకొని కాచి చల్లార్చిన పాలు, మనం ఏ కప్పు అయితే సేమియా తీసుకున్నా అదే కప్తో 1 కప్ అనేది నేను పాలు వేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి వేసుకోండి, లేకపోతే ఇరిగిపోతుంది. బెల్లం సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేసేసుకుందాము. ఒక హాఫ్ వేస్తున్నాను నేను, తర్వాత ఒక హాఫ్ అనేది పైన వేస్తానండి. బెల్లం సేమియా పాయసం రెడీ అయిపోయింది. మనం స్టవ్ అనేది బంద్ చేసేసుకొని పాలు వేసుకోవడం వల్ల పాలు అనేది సేమియా పాయసం మీద విరగకుండా ఉంటాయి. అందులో చాలాసేపటి వరకు కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే అంత టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది, నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు మనకి. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే బెల్లం సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.